మహారాజ్ అంటే భారతదేశంలో మొట్టమొదటిసారిగా మహాత్ముడని బిరుదు తీసుకున్న వ్యక్తి ఎవరంటే మహాత్మా జ్యోతిబా పూలే. ఒక ఉపాధ్యాయుడిగా, సంఘ సంస్కర్తగా, నాయకునిగా, గాయకునిగా, రైతు పక్షపాతిగా ఉండి గొప్పైన సేవలు అందించినటువంటి గొప్పైన వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే. ఆయన ఎందుకంటే మనకు ప్లేగు వ్యాధి ఉత్తర భారతంలో, ప్రధానంగా మన దక్షిణ భారతంలో మహారాష్ట్ర తీసుకుంటే ప్లేగు వ్యాధికి వేలాది లక్షలాది మంది కూడా బలైన సందర్భం ఉంది. అందులో ఆయన కూడా మహానుభావుని ప్లేగు వ్యాధి ఆయన కూడా వదలలేదు. 1880వ సంవత్సరంలో 1890 సంవత్సరంలో ప్లేగు వ్యాధితో మరణించిన ఆయన ఆశయాలు, ఆయన లక్ష్య సాధం ఈ సూర్యచంద్రుడంత కాలం ఈ మనకు ఆయన మన ప్రజల హృదయాల చిరస్థాయిగా నిలిచినటువంటి గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే. పూలేరా మన పూలేరా జ్యోతిరావు పూలేరా, పూలేరా మన పూలేరా జ్యోతిరావు పూలేరా, పూలేరా మన పూలేరా జ్యోతిరావు పూలేరా, పూలేరా మన పూలేరా జ్యోతిరావు పూలేరా. మనసులో జ్ఞానం నింపిన మహాజ్ఞాని ఇతడురా, మనసులో జ్ఞానం నింపిన మహాజ్ఞాని ఇతడురా. పూలేరా జ్యోతిరావు పూలేరా, పూలేరా మన పూలేరా జ్యోతిరావు పూలేరా, పూలేరా మన పూలేరా జ్యోతిరావు పూలేరా, జ్యోతిరావు పూలేరా జ్ఞాన జ్యోతై వెలిగరా, జ్యోతిరావు పూలేరా జ్ఞాన జ్యోతై వెలిగరా. మరపురాని మనిషిరా మహాత్ముడుగా నిలిచెరా పూలేరా జ్యోతిరావు పూలేరా, పూలేరా మన పూలేరా జ్యోతిరావు పూలేరా, పూలేరా మన పూలేరా జ్యోతిరావు పూలేరా. మరాఠా యోధుడురా మనిషిని జ్ఞానిగా మలిచెరా, మరాఠా యోధుడురా మనిషిని జ్ఞానిగా మలిచెరా. మాలి కులముల పుట్టిన మానవతామూర్తిరా పూలేరా జ్యోతిరావు పూలేరా, పూలేరా మన పూలేరా జ్యోతిరావు పూలేరా, పూలేరా మన పూలేరా జ్యోతిరావు పూలేరా. జమునాబాయి తల్లిరా గోవిందురావు తండ్రిరా, జమునాబాయి తల్లిరా గోవిందురావు తండ్రిరా. సతారా జిల్లాలో పుట్టిన యోధుడు, సతారా జిల్లాలో పుట్టిన యోధుడు, సద్గురుడు ఇతడురా సవ్యసాచిగా నిలిచెరా పూలేరా జ్యోతిరావు పూలేరా పూలేరా మన పూలేరా జ్యోతిరావు పూలేరా, పూలేరా మన పూలేరా జ్యోతిరావు పూలేరా. సావిత్రిబాయికి భర్తరా సంఘ సంస్కృత ఇతడురా, సావిత్రిబాయికి భర్తరా సంఘ సంస్కృత ఇతడురా. సత్య శోధకు పెట్టిన సకల జనులను మార్చెరా పూలేరా జ్యోతిరావు పూలేరా, పూలేరా మన పూలేరా జ్యోతిరావు పూలేరా, పూలేరా మన పూలేరా జ్యోతిరావు పూలేరా. బలికల బడులు పెట్టిన చదువు సారం చెప్పెరా, బలికల బడులు పెట్టిన చదువు సారం చెప్పెరా. భారతులో విద్యదాత ఇతడురా, భారతులో విద్యదాత ఇతడురా. బడుగులకు జ్ఞాన దివిటిగా నిలిచెరా పూలేరో జ్యోతిరావు పూలేరా, పూలేరా మన పూలేరా జ్యోతిరావు పూలేరా, పూలేరా మన పూలేరా జ్యోతిరావు పూలేరా. మహరు మంగుల కొరకురా పాఠశాలలు పెట్టెరా, మహరు మంగుల కొరకురా పాఠశాలలు పెట్టెరా. మహిళకు చదువు నేర్పినా, మహిళకు చదువు నేర్పిన మహాత్ముడు ఇతడురా పూలేరా జ్యోతిరావు పూలేరా, పూలేరా మన పూలేరా జ్యోతిరావు పూలేరా, పూలేరా మన పూలేరా జ్యోతిరావు పూలేరా. అనాథాశ్రమం పెట్టెరా అబగ్ల చెంత ఉండెరా, అనాథాశ్రమం పెట్టెరా అబగ్ల చెంత ఉండెరా. వితంతు పెళ్లి జరిపిన, వితంతు పెళ్లి జరిపిన విప్లవమూర్తి ఇతడురా పూలేరా జ్యోతిరావు పూలేరా, పూలేరా మన పూలేరా జ్యోతిరావు పూలేరా, పూలేరా మన పూలేరా జ్యోతిరావు పూలేరా. సతీ సహగమనం కొరకు పోరాడింది తడురా, సతీ సహగమన కొరకు పోరాడింది తడురా. స్త్రీలకు అండగా నిలిచింది ఇతడురా, స్త్రీలకు అండగా నిలిచింది ఇతడురా. మానవ హక్కులు అడిగిన మానవాళికి స్ఫూర్తిరా పూలేరా జ్యోతిరావు పూలేరా, పూలేరా మన పూలేరా జ్యోతిరావు పూలేరా, పూలేరా మన పూలేరా జ్యోతిరావు పూలేరా. రాత్రి బడులు పెట్టెరా తల రాతలు మార్చెరా, రాత్రి బడులు పెట్టెరా తల రాతలు మార్చెరా. ఉపాధ్యాయుడు పూలేరా, ఉపాధ్యాయుడు పూలేరా జ్ఞాన ఊపిరి ఊసెరా పూలేరో జ్యోతిరావు పూలేరా, పూలేరా మన పూలేరా, జ్యోతిరావు పూలేరా, పూలేరా మన పూలేరా, జ్యోతిరావు పూలేరా. మనువాదులను ప్రశ్నించిన, మనువాదులను ప్రశ్నించి మనిషికి హక్కులు అడిగరా, మనువాదులను ప్రశ్నించి మనిషికి హక్కులు అడిగరా. కుల నిర్మూలన, కుల నిర్మూలన పోరు చేసిన, కుల నిర్మూలన పోరు చేసి కులం కుట్టలు విప్పిన ఈ కాలపు బుద్ధుడు పూలెరో జ్యోతిరావు పూలేరా, పూలేరా మన పూలేరా, జ్యోతిరావు పూలేరా, పూలేరా మన పూలేరా, జ్యోతిరావు పూలేరా. కవి పండితుడితడురా, కవి పండితుడితడు.